నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కారుకు ఓటు వేస్తే బీజేపీకి వేసినట్టే అని మాట్లాడుతున్నాడు.
అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన కుమ్ముక్కైంది బీజేపీ తోటి. ఆయన ఇది మేం చెప్పే మాట కాదు, AICCలో ఉన్నటువంటి పెద్ద నాయకులే ఆయన మీద నిఘా పెట్టి ఈయన అమిత్ షా తోటి కానీ తర్వాత ప్రైమ్ మినిస్టర్ తోటి కానీ లోపల లోపల ఎట్లా కుమ్ముక్కయిండు. తర్వాత ఈయన మూలాలే ఆర్ఎస్ఎస్ మూలాలు. ఆయనే స్వయంగా చెప్పిండు, నేను ఆర్ఎస్ఎస్లో పనిచేసినాను, తర్వాత తెలుగుదేశంలో ఎదిగినాను, ఇప్పుడు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీలో ముఖ్యమంత్రి అయినా ఆయనే చెప్పిండు. ఇది ఎవరో చెప్పే మాటలు కాదు. ఆయనకు బీజేపీతో బలమైనటువంటి సంబంధం ఉంది. ఈరోజు మమ్మలను అంటే ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తందుకు, మరి ముఖ్యంగా ముస్లిం మైనార్టీలను కన్ఫ్యూజ్ చేస్తందుకు బీజేపీ తోటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధాలు ఉన్నాయని చెప్పంగానే వాళ్ళ మనసు చెదరగొట్టేందుకు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే ఈ ఎన్నికలలో ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. వాస్తవంగా ఆయననే వాళ్ళకు దగ్గర. తర్వాత ఎంఐఎంని కూడా గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు ముస్లింలకు కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవి కూడా పూర్తి చేయకుండా ఈరోజు ముస్లింల ఓట్లను కొల్లగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి, నిజమైన పరిస్థితి చూసినట్టయితే ఈ 22 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. ప్రజల ముందు అబాసు పాలైంది. చెప్పిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోవడంలో వాళ్ళు విఫలమైపోయినరు. కాబట్టి ప్రభుత్వమే ఫెయిల్ అయింది. అసలు ఏ నిర్వహణ కూడా చక్కదనంగా లేదు, చక్కగా లేదు. కాబట్టి అటు రైతులు కావచ్చు, ఇటు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, దానికి తోడు హైడ్రా తీసుకొచ్చి పేద ప్రజల ఇల్లు గులగొట్టుడు కావచ్చు, నిర్మాణాలన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోవడం కావచ్చు, ఒక్క అభివృద్ధి పని మొదలు పెట్టకపోవడం కావచ్చు. మళ్ళీ తిరిగి ఎన్నికల సభలలో కేటీఆర్ గారిని మాట్లాడుతున్నాడు. అరే, హైదరాబాద్ నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేటీఆర్ గారు. 42 ఫ్లైఓవర్స్ కట్టినటువంటి, అనేక అండర్ పాసులు, అనేక రోడ్డు వైడనింగ్లు, తర్వాత పార్కులు, తర్వాత ఏవైతే మార్కెట్లు, ఎన్ని అసలు శ్మశాన వాటికలు, హైదరాబాద్ నగర రూపురేఖలు మార్చినటువంటి కేటీఆర్ని పట్టుకొని నువ్వు ఏం చేసినావు? అరే, ఇవాళ ఈ మున్సిపల్ శాఖకు మంత్రి లేక ఇది ఊడ్చేటోడు తూడ్చేటోడు లేదు, అధ్వానమైన పరిస్థితి హైదరాబాద్లో నెలకొన్నదని ఒక దిక్కు ప్రజలు చెప్తుంటే దాని మీద స్పందించకుండా, దాని మీద నిర్ణయాలు తీసుకోకుండా, చర్యలు తీసుకోకుండా తిరిగి 2 సంవత్సరాలైనా నీ బుద్ధి పోనించుకుంటలేవు. ఏమంటే కేసీఆర్ తిడతావు, ఏమన్నంటే కేటీఆర్ తిడతావు, ఏ తప్పు జరిగితే వాళ్ళ మీద ఎత్తే ప్రయత్నం చేస్తావు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఆలోచిస్తున్నారు, చాలా ఘోరమైన తప్పిదం జరిగిపోయింది. మళ్ళీ హైదరాబాద్లో కూడా ఇప్పుడు బై ఎలక్షన్ వచ్చింది. ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి తప్పుడు విధానాలకు, మాటలకు సరైనటువంటి గుణపాఠం ఈ ఎన్నికల్లో మాత్రం తప్పకుండా చెప్తారు.
నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేటీఆర్ సవాల్ చేస్తాడు, పారిపోతాడని మాట్లాడుతున్నాడు.
రేవంత్ రెడ్డి గారు మాట్లాడినవన్నీ కూడా అది కేవలం ఆయనకే వర్తిస్తే తప్ప కేటీఆర్ కాదు. గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి హైదరాబాద్ నగర అభివృద్ధికి ఇతోధికంగా తోడ్పడినటువంటి గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాదాపు 23 నెలల నుంచి ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్ నగర అభివృద్ధిని పట్టించుకోక పోవడమే కాదు, జరుగుతున్న ప్రతి తప్పిదాన్ని ఎదుటివారిపై వేసేటువంటి అలవాటు ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి చెందింది అంటే కేవలం కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే జరిగిన విషయాన్ని ఈరోజు హైదరాబాద్ ప్రజలందరికీ తెలుసు. కానీ వాళ్ళ ఉట్టి మాటలతోని, ఊకదంపుడు మాటలతోని, అబండాలు వేసే మాటలతోని, లేదా ఒక పరుష పదజాలంతో ఇవాళ మాట్లాడితేనే మరి గొప్ప అనుకుంటే అది కేవలం అది అల్పబుద్ధి మాత్రమే అవుతుంది తప్ప మంచి ఆలోచన కాదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో తన స్థానానికి తన హోదాకు తగినట్టుగా మాట్లాడకుండా మామూలు వ్యక్తుల్లాగా మాట్లాడటం అనేది యావత్ తెలంగాణకే అవమానంగా భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా వాస్తవాన్ని గ్రహించి ఏం జరిగింది వాస్తవంగా ఈ 23 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏవైతే వాగ్దానాలు చేసినారో మరి ఏ వాగ్దానం నెరవేర్చినారా? హైదరాబాద్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మీద నెరవేర్చినారా? ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి మా ముస్లిం మైనార్టీ సోదరులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమైనవి? మా మహిళా సోదరిమణులకు ఇచ్చిన వాగ్దానాలు ఏమైనవి? యువకులకు యువతలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమైనవి? ఇవన్నీ కూడా ఏమీ చేయకుండానే కేవలం ఎవరు మాట్లాడితే వారి మీద విరుచుకుపోవటమే ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క నైజం. ఇది 100% ఇది తప్పిది. ఇవాళ ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా జూబిలీ హిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి అట్లాగే హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలన్నీ కూడా ఇవి అబద్ధాలు, తప్పుడు మాటలు. వీటన్నిటికీ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మరి తప్పకుండా గుణపాఠం చెప్తారు. మరి కర్రుగాల్చి వాత పెట్టేటువంటి రోజు వస్తూ ఉంది. మరి ముఖ్యమంత్రి గారికి అప్పుడైనా జ్ఞానోదయం అయితే సంతోషం. మరి ఇవన్నీ ఇప్పటికైనా ఇటువంటి అభూత కల్పనల మాటలు, అబద్ధాల మాటలు, తప్పుడు మాటలు మానుకొని మరి నిజంగా మరి గతంలో ఏ అభివృద్ధి జరిగిందో దాన్ని కొనసాగించే విధంగా ఉన్నట్టయితే అది బాగుంటుంది. కానీ మరి ఏ రోజు కూడా ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రోజు కూడా వీటిని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక ముందు కూడా పట్టించుకునేటువంటి ఆలోచన కూడా లేదు. ఈయన కేవలం మాటలతో పబ్బం గడిపి మరి ఇవాళ మరి ఇదే ఆయన టర్మ్ అంతా కూడా ఇట్లాగే జరిపేటువంటి ఆలోచన ఉన్నట్టు కనపడతా ఉంది. ఇప్పటికైనా వాస్తవాన్ని గ్రహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఇటువంటి తప్పుడు మాటలు, అబద్ధ మాటలు, తర్వాత హోదాకు తగినటువంటి మాటలు ఇప్పటికైనా మానుకోవటం మంచిదని చెప్పి సూచిస్తూ ఉన్నాం.